ఇప్పుడు కాసుకోండి నా దాడి.
అన్ని రాళ్లని తిరగ్గొట్టి ఎలా దెబ్బతీశాడీ బాలుడు?
అంతా మన మంచికే. ఈ యుద్ధం కైలాసంలో జరుగుతోంది. మీకు గుర్తుంది కదన్నయ్య, అంతరిక్షంలో మూషికొత్తముడితో యుద్ధం చేసినప్పుడు ఎంత దారుణమైన పరిస్థితి ఎదురైందో.
మనకి యుద్ధమా అంతరిక్షంలోనా? ఎప్పుడు ప్రభు?
అవును మూషికోత్తమా, అవన్నీ మర్చిపోండి. మీ జ్ఞాపకశక్తి తగ్గిపోయింది కదా.
ఎప్పుడు తగ్గింది?
హా, ఎప్పుడు తగ్గిందో కూడా మర్చిపోయారా ముషికొత్తమా?
అన్నా సుందర్ప్రియే, వారి రహస్యం తెలుసుకునే వెనక్కి రండి, లేకపోతే మన గతి అదో గతి. అనుభవంతో చెప్తున్నాను.
ఆరు నూరైనా సరే ఆ శక్తి రహస్యం కనిపెట్టి తీరాల్సిందే.
అయినా గణేష, మనం ఈ కైలాసంలో యుద్ధం చేసినంతసేపు మనం విజయం సాధించగలం.
సరిగ్గా చెప్పారన్నయ్య. ఈ కైలాసం దాటి వెళ్తే మనం ఈ మహావీరుల ముందు ఒక్క క్షణం కూడా నిలబడలేము.
అర్థమైంది. వీళ్లకింత శక్తి కైలాసంలో ఉండడం వల్లే లభిస్తోందన్నమాట. అందుకే మాతో గూటి బిల్లాడుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళని ఓడించాలంటే వీరిని కైలాసం దాటి అంతరిక్షంలోకి తీసుకువెళ్లాలన్నమాట. శివపుత్రులారా, మీ శక్తులన్నింటి రహస్యం తెలిసింది నాకు.
అయ్యో అసురయ్య, మీరేంటిక్కడ? మీరింకా స్పృహ తప్పి అక్కడే పడిపోయారనుకున్నాము.
మూర్ఖులారా, అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరగవని తెలుసుకోండి. మీరు కాదు, మీ అంతం మేము చూస్తాం. చూడ్డం కాదు, చేసి చూపిస్తాం. మీకింక మరణమే. మూర్ఖులారా, ఇప్పుడు ముగిసిపోతుంది మీ కపట నాటకం. మీ ఇద్దరూ మృత్యు ఒడిని చేరక తప్పదు.
గణేష, మన పథకం సఫలం కావడానికి ఈ సుందర్ ప్రియ అనుకున్నట్లు చేయడం మంచిది.
సరే అన్నయ్య.
<laughs> ఇప్పుడు చెప్పండి శివపుత్రులరా, చుక్కలు కనిపిస్తున్నాయా?
అద్భుతం, అత్యద్భుతంగా దెబ్బతీశారు పుత్రులారా. గర్వమే అలంకారం. నాకు నా పుత్రులే గర్వకారణం.
<laughs>
ఇప్పుడు మా పుత్రులు ఆ శివపుత్రులకు తగిన గుణపాఠం చెప్తారు. హా!
కైలాసంలో వీరి శక్తులు పెరిగిపోతుంటాయి, అందుకే మనల్ని ఓడిస్తున్నారు తమ్ముడు.
ఓహో, ఇదేనా వీరి అపారమైన బలానికి మూల కారణం?
అరే, చూస్తుంటే వీళ్ళంతా వినేసినట్టున్నారు.
విన్నాను, అంతా స్పష్టంగా విన్నాను. కైలాసం దాటితే మీకే బలము ఉండదు. ఇంతసేపు మమ్మల్ని అష్టకష్టాలు పెట్టారు కదా, ఇక మీ కష్టకాలం వచ్చింది. తమ్ముడు, నువ్వీ గజముఖ బాలుడిని వాడి ఎలుకని తీసుకువెళ్ళు, నేను తన సోదరుణ్ణి తీసుకువెళ్తాను.
సరే అన్నగారు.
గణేష, కాపాడండి నన్ను ప్రభు, నన్ను కాపాడండి ప్రభు, ప్రభు.
అరే, మీరు మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఇంకెక్కడికి బాలక, అంతరిక్షానికి.
వద్దు వద్దు ఒసరయ్య, అంతరిక్షంలో ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
అంతరిక్షం పేరు వినగానే నీ నోరెండిపోయిందా బాలక?
అయ్యో వద్దు వద్దు, మమ్మల్ని అంతరిక్షానికి తీసుకుని వెళ్ళకండి.
పద తమ్ముడు, వెంటనే తీసుకువెళదాం.
పుత్ర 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 సుందరప్రియే, పుత్ర విషయప్రియే, ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు పుత్రులారా? ఆగండి పుత్రులారా, ఎక్కడికి వెళ్తున్నారు?
అరే, మీరు మమ్మల్ని కైలాసం చుట్టూ ఉన్న రక్షణ కవచాన్ని చూసి ఉంటారు. దాన్ని దాటే ప్రయత్నం చేస్తే మాకు దెబ్బలు తగులుతాయి. మమ్మల్ని వదిలేయండి, మేము వెళ్ళిపోతాము.
నేనే రూపొందించాను ఈ కవచాన్ని. దాన్ని ఛేదించడం ఎలాగో నా ఒక్కడికే తెలుసు. <laughs>
మీరే ఆలోచించండి అసురయ్య. ఒకవేళ ఈ రక్షణ లేదంటే దేవతలు లోపలికొచ్చి మీపై దాడి చేస్తారు. అందుకే నా మాట వినండి, నన్ను మా అన్నగారిని కైలాసంలోనే దింపేయండి. అక్కడ యుద్ధం చేసుకుందాం అసురయ్య.
ఏ వినాయక, నేనేమైనా మూర్ఖుణ్ణనుకున్నావా? మనం బయటికి వెళ్ళొచ్చు, కానీ దేవతలు లోపలికి రాలేరు. <laughs>
అన్నయ్య, అంటే మనం కైలాసం నుండి బయటికి వెళ్ళిపోతున్నాము.
దారివ్వు నాకు. ఇప్పుడు మళ్ళీ మూసుకుపో. <laughs>
తమ్ముడు విషయప్రియే, ఆ పెద్దాడు నా చేతుల్లోంచి తప్పించుకుని కైలాసంలోకి వెళ్ళిపోయాడు.
తనని పోనివ్వండి అన్నయ్యా. బహుశా అంతరిక్షం అంటే భయంతో తను పారిపోయి ఉంటాడు. <laughs> మరేం పర్వాలేదు, ముందు అతని తమ్ముడు గజముఖుణ్ణి అంతం చేసి పారేద్దాం. తర్వాత అతన్ని వెతికి వేటాడి చంపి పారేద్దాం.
నువ్వు ధన్యాత్ముడివి తమ్ముడు. నీ తెలివితేటలు అనన్యమైనవి, అసామాన్యమైనవి. నువ్వు అసురులిద్దరినీ అంతం చెయ్యి. కైలాసంలో ఉన్న ఆ దుష్టులకు గుణపాఠం చెప్పడం చాలా అవసరం. కనుక భవనంలోని దంబాసురుడికి అతని అనుచరులకి తగిన శాస్తి చేస్తాను.
తగిన మార్గదర్శనం ప్రేరణలు ఉంటే ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించగలవు స్వామి. మహామాయా ప్రేరణ మార్గదర్శనాలు మా పుత్రులను ఈ యుద్ధం ఫలితం తేలే పరిస్థితికి తీసుకొచ్చాయి.
ఇప్పుడొక్క నిమిషంలో నిన్ను అంతం చేయగలను.
ఏమైంది? ఏమైంది విషయప్రియే?
ఆ ఉద్దండ పిండవి ఏమైపోయాడు? అదిగో అక్కడ చూడండి, అక్కడ నిలబడ్డాడు.
అంటే అక్కడే నిలబడి తన మరణం కోసం ఎదురు చూస్తున్నాడా బాలుడు? తమ్ముడు, నేను తక్షణమే వెళ్ళి అతన్ని అంతం చేసేస్తాను.
సరే అన్నగారు.
నిన్ను అంతం చేయడానికి నాకే కైలాస శక్తులు అవసరం లేదు. నేనిక్కడైనా నిన్ను అంతం చేస్తాను ఈ చేతులతోనే. కానీ నువ్వేం చేయగలవు అక్కడి శక్తులు లేకుండా? ఈ కండలు తిరిగిన భుజబలాన్ని ఎలా ఎదిరించగలవు బాలకా? చెప్పు బాలకా.
ప్రాణాలు తోడేయడానికి చిన్న ముళ్ళ చాలు అసురయ్యా. శక్తి అనేది కండల్లోనూ భుజబలంలోనూ ఉండదు. మన మనసుల్లోనూ, దాని సంకల్ప శక్తిలోనూ, ఆలోచనలోనూ, వాటి లక్ష్యాలలోని పవిత్రతలోనూ ఉంటుంది.
అరే, తను ఒక్కడు కాస్త నలుగురు ఎలా అయ్యాడు? ఉన్నది నలుగురా లేక నా కళ్ళు బైర్లు కమ్మాయా?
ఈ అంతరిక్షంలో తన శక్తులు క్షీణించిపోయి ఉండాల్సింది. మరి ఇదెలా సాధ్యపడింది?
చూసారా, నేను చెప్పాను కదా అసలైన శక్తి ఎక్కడుంటుందో. కైలాస మూల శక్తులు లేకపోతే మీ అసురులు బలహీనులు.
అంటే ఈ బాలుడు మమ్మల్ని వెర్రివాళం చేశాడా? ఇందుకే మమ్మల్ని కైలాసం నుండి అంతరిక్షానికి తీసుకొచ్చాడా? దుష్ట బాలక, ఇప్పుడే తెలుస్తాను బలహీనులు ఎవరో, బలవంతులు ఎవరో. నేనంటే ఏమిటో ఎప్పుడు చూపిస్తాను, కాసుకో బాలక. మేం బలహీనులమనుకొని చాలా పెద్ద తప్పు చేశావు నువ్వు.
ఈ మాంత్రికుడు మారు రూపాలు ఎన్నో ఉండవచ్చు, కానీ అసలైన విషప్రియే వీరిలోనే ఉన్నాడు. ప్రకాశం ప్రభావంతో మాయ రూపాలన్నీ పారదర్శకంగా మారిపోయాయి. కానీ ఈయనపై మాత్రం ప్రకాశం ప్రభావం చూపించట్లేదు. అంటే నిజమైన విషప్రియ ఈయన. అనుభవించు నీ శిక్షని.
నేను నేను ఈ గ్రహాన్ని గుద్దుకుంటే ఎలా? నన్ను రక్షించిన ఈ చెయ్యి ఎవరిది?
నువ్వేం భయపడకు తమ్ముడు, ఆ బాలుడి అంతం నా చేతుల్లోనే రాసిపెట్టుంది.
ఇప్పుడు ప్రథమ పూజ్య గణేశుడు అలాగే దేవసేనాపతి కుమార కార్తికేయుడు విజయం తప్పకుండా సాధించాలి. లేకపోతే పెద్ద అనర్థం జరిగే అవకాశం ఉంది.
చాలా కఠినమైన రక్షణా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు ఈ అసురులు.
చూడండి, అక్కడేదో నెమలి వస్తోంది. దానినెవరో అధిరోహించారు.
తనెవరైనా కావచ్చు, కానీ మనకు శత్రువు. వెళ్ళి అడ్డుకోండి.
ఆపండి!
ఆగు!
అసలేం జరుగుతోంది? అయినా ఈ శివపుత్రుడు ఇంకా కైలాసంలో ఎందుకున్నాడు? మా పుత్రులిద్దరూ ఆ గజముఖుడితో కలిసి ఎక్కడికి వెళ్లారు? పుత్రులారా, సుందరప్రియే, విషయప్రియే!
వీలైనంత త్వరగా ఈ అసురులందరినీ ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి.
ఏమైంది అసురయ్యలారా? అంతరిక్షంలో మీ శక్తులు అంతమైపోయాయా ఏంటి?
దుష్ట బాలక, కాసుకో. నా శక్తి నుండి నిన్ను నువ్వు కాపాడుకో.
ఆగండి అన్నగారు, మీరు ఊరుకోండి. మీరేమాత్రం కష్టపడాల్సిన అవసరం రానివ్వను. నేను తనని నా మాయాజాలంతో కట్టిపడేస్తాను. దెబ్బతో ఈ అంతరిక్షం నుండి ఎక్కడికి కదల్లేడు.
అలాగే కానివ్వు.
మళ్ళీ తన మాయలు ప్రయోగించాలని చూస్తున్నాడు. ఆశ్చర్యం, ఇక్కడ లెక్కలేనన్ని బ్రహ్మాండాలు ఉత్పన్నమయ్యాయి. అయినా ఈ అసురులిద్దరూ ఎక్కడికెళ్లారు? ఇప్పుడు ఈ క్లిష్ట పరిస్థితి నుండి ఎలా బయటపడాలి?
ఏమైంది బాలక? ఎవరి శక్తి క్షీణించిపోయిందో తెలుసుకో.
ఇదెక్కడి మాయాజాలం? ఈ అన్నదమ్ములిద్దరూ ఏమైపోయారు?
ఏం గణేశా, రా బాలక రా.
అయినా వారి గొంతులు ఎక్కడి నుంచో వినిపిస్తున్నాయి. కానీ ఈ ధ్వని ఎక్కడి నుంచి?
ఇప్పుడు కాసుకో నా దెబ్బ, దాని నుండి నిన్నెవ్వరూ రక్షించలేరు బాలక.
ఈ ధ్వని ఎక్కడి నుంచి వస్తుంది? ఈ బండరాయలన్నీ నా వైపే వస్తున్నాయి.
మమ్మల్నే దెబ్బతీసే దురాగతానికి పాల్పడ్డావు నువ్వు. నీ ఉద్దేశం ప్రకారం మా శక్తులకి కైలాసమే కారణమని కదూ? <laughs> ఇప్పుడు నీకు మరణమే శరణం గణేశ. <laughs> ఏం గణేశ? అన్నగారు, ఎలా జరిగిందేంటి?
పుత్ర గణేశ, నేను నీకు వరం ప్రసాదిస్తున్నాను. ఎక్కడైతే నీ నామస్మరణ జరుగుతుందో అక్కడ ఎటువంటి మాయలు మంత్రాలు తమ ప్రభావం చూపించలేవు.
ఇదంతా అమ్మ మహామాయాదేవి ఇచ్చిన వరప్రభావమే. నా నామస్మరణంతో ఈ మాయ నష్టమైపోయింది. అసురయ్య, మీ అద్భుత అవకాశాన్ని వృధా చేసుకున్నారు. ఇప్పుడు మా తొండమయ్య నుండి ఎలా కాపాడుకుంటారో చూస్తాను.
అన్నయ్య జాగ్రత్త, కాపాడండి.
ఈ బాణాలను తప్పించుకొని వీలైనంత త్వరగా నా లక్ష్యాన్ని నేను చేరుకోవాలి.
శక్తియుక్తుల కలయికతో వ్యక్తి మరింత బలపడతాడు. కీలక సమయాల్లో శక్తితో పాటు యుక్తిని కూడా ప్రయోగిస్తే విజయం చేకూరుతుంది.